నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విసన్నపేటలో ఈరోజు జరిగిన ysr congress party మండల కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో మాట్లాడిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్.
సంక్షేమ కార్యక్రమాలు మా గురించి పాటుపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి చేయగలిపి నడుస్తానని చెప్పాను. అదేవిధంగా మరి సూర్యనారాయణ రెడ్డి గారు కావచ్చు, ఇంకా పెద్దలు దామోదర్, చాలా మంది ఉన్నారు. అందరూ కూడా ఒక్కొక్కరు, కుటుంబరావు గారు కూడా తెలుసు, కుటుంబరావు అందరూ వచ్చారు, అందరూ మాట్లాడారు. మీరు రండి అని జడ్పీటీసీలు, ఎంపీపీలు, అదేవిధంగా పెద్దలందరూ ఎల్డర్స్ మొత్తం కూడా సూర్యనారాయణ రెడ్డి గారి నాయకత్వంలో మరి మొత్తం అందరూ కూడా నన్ను అంగీకరించారు. అది నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అంటే ఇంత అదృష్టం ఏంటంటే అపోజిషన్ 30 ఏళ్ళు నుండి నన్ను మళ్ళీ మరి ఈ పార్టీలో నన్ను ఇంత సాదరంగా ఆహ్వానించి మీలో హక్కును చేర్చుకున్నందుకు మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కారం. అందరూ కూడా మనం కలిసి పనిచేద్దాం. మీ కార్యకర్తల ఆజ్ఞ శిరోధార్యం. అర్ధరాత్రి తలుపు తట్టిన కార్యకర్తకి మరి మనం అండగా ఉంటాం. మేము కానీ నాయకులు కానీ అందరూ కూడా అండగా ఉంటారు. ఈ నియోజకవర్గంలో ఎక్కువగా పేద ప్రజలు 1,00,000 మంది ఎస్సీ ఎస్టీలు జీవించేటటువంటి నియోజకవర్గం, బీసీలు, ఓసీలు చాలా తక్కువ పర్సెంటేజ్ లెక్కలు మనకి తెలిసేటటువంటి లెక్కల వల్ల ఇంతమంది వీకర్ సెక్షన్స్ ఉన్నటువంటి దీనిలో మనకు ఎక్కువగా మేలు చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముందుండి ఆయన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళి ఏమిటి పేదరికం నుంచి అభివృద్ధి పథ ఆ కుటుంబాన్ని డెవలప్ చేయటం, బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి అంటే పేదరికపు దిగువన జీవించే వాళ్ళని ఎగువకు చేర్చటం, అదేవిధంగా మంచి విద్యను అందించటం, మంచి ఆరోగ్యాన్ని అందించటం, ఈ స్కీమ్లన్నీ కూడా నవరత్నాల ద్వారా ఆయన పేద ప్రజానీకానికి ఎక్కువగా ఉపయోగపడుతున్నారు. సమాజం మారుతుంది. ఈ మార్పు దిశగా ఉన్నటువంటి ఈ పరిపాలన కొనసాగాలి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు 10 కాలాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి. ఆ విధంగా అదే మరి అంతకుముందు కూడా ఎంపీ కేశినేని నాని గారు, ఆయన కూడా మాకు ఎంపీగా నాకు మిత్రుడు. అంటే నేను 30 ఏళ్ళ నుంచి ఉన్నా, ఆయన 10 సంవత్సరాల నుంచి ఆయనతో సహా ఫ్రెండ్షిప్ గా ఉంటా వస్తున్నాను. ఆయన టాటా ట్రస్ట్ ఒక ట్రస్ట్ పట్టుకొచ్చి ఈ గ్రామాలన్నింటినీ కూడా దత్తత తీసుకొని ఆ వాళ్ళు వీళ్ళు అని లేకుండా పార్టీ రహితంగా అందరూ కూడా ఆ రోజు డెంగ్యూలు మరి చికెన్ గున్యా అలాంటి జబ్బులు వచ్చినప్పుడు చాలా ఆదుకున్నటువంటి ఆ Tata trust star health insurance ద్వారా ఆయన కూడా బాగా ఉపయోగపడ్డాడు. మా ఇద్దరు కూడా అభిప్రాయ భేదాలు కలిసి మేమిద్దరం కూడా కలిసి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్రయాణం చేద్దాం అనుకున్నాం. మరి అదృష్టవశాత్తు ఆయన ఎంపీగా రావటం, మాకు కొద్ది గొప్ప అక్షర జ్ఞానం ఉండటం, మరి జగన్మోహన్ రెడ్డి గారి పర్మిషన్తో అవసరమైతే ఎంపీ గారిని ఆయన గెలిపించుకున్న తర్వాత తద్వారా అనేక సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయి, గ్రామీణ అభివృద్ధి ఫండ్స్ ఉన్నాయి, తర్వాత అర్బన్ డెవలప్మెంట్ ఫండ్స్ ఉన్నాయి. తిరువూరు పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలి, గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చేసుకోవాలి. స్టేట్ గవర్నమెంట్ తోటి మనం కూడా సెంట్రల్ గవర్నమెంట్ తోటి మనీ కూడా ట్యాప్ చేయగలిగినటువంటి తెలివితేటలు, మరి అదే విధంగా భాషా పరిజ్ఞానం ఇవన్నీ కూడా మాకు ఉన్నాయి. తప్పనిసరిగా ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ అందరూ కూడా మాకు సహకరిస్తారు. ఆ విధంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. నాకు ఒక్కడే కొడుకు, అమెరికాలో చక్కగా సెటిల్ అయిపోయాడు. వాడు రాజకీయాల్లోకి చేస్తే రాని తలుచుకోలేదు, దూరంగా పెంచాను నేను, మాకు దగ్గరగా. ఎందుకంటే దిగిన తర్వాత నాకు తెలిసింది నాకు రాజకీయాల్లో, లేకుంటే నేను సుధారాణి ఇద్దరు స్టేట్ ఆఫీసర్లు అయ్యేవాడు. కానీ సరే, ఈ విధంగా సేవ చేసే నాకు నో రిగ్రెట్స్, అంటే రిజైన్.